Okay, start. Ugadi special spin చూద్దాం. పనిష్మెంట్ ఉంది అండ్ రసాలన్నీ ఉన్నాయి. ఏమొస్తుంది? ఆ లైన్ తప్పించుకున్నావురా. తిప్పు తిప్పు తిప్పు. ఏమొస్తుంది అనుకుంటాను? స్ప్రే.
ఉగాది పచ్చడి, ఉగాది పచ్చడి.
లైన్ రా. తిప్పు. నీకు రసం, ఉప్పు రసం. అరే లైన్, లైన్గా లైన్ దా.
లైన్.
చెయ్యి చెయ్యి, స్పిన్ చెయ్యి. నీకు spray. Punishment lucky boy. ఏ అమ్మా, నిమ్మకాయ రసం. Very good, congratulations. నిమ్మకాయ రసం బాగుందా? చల్లగా ఉందా?
చల్లగా ఉంది.
నెక్స్ట్ నీకు మనీయా? అద్దు, నీకు spray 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 spray. Money 1000 rupees. Congratulations. మా ఫస్ట్ ఫస్ట్ మనీకి టార్గెట్ కరెక్ట్ తీసుకున్నావు. కంగ్రాచులేషన్స్. రా రా. నీకేంటిది?
ఉగాది పచ్చడి.
పచ్చడినా? సరే, నీకు ఈ రసం రా, ఉప్పు రసం. స్ప్రే లైన్.
Okay okay.
నాకు ఈ బచ్చాలు కావాలి. ఓకే, బచ్చాలు బచ్చాలు. అమ్మా, కారం రసం. అది కాదు కాదు, బచ్చా.
రావాలి నీకు.
Yes,
కమాన్, తిప్పు తిప్పు తిప్పు. నీకు కూడా స్ప్రే రావాలి ఇప్పుడు. Spray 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 spray. రసం, ఉప్పు రసం తాగాలి. బాగున్నదా? తాగు, ఇంకా తాగు. బాగున్నా? తాగు, మొత్తం తాగు. బాగున్నా? తాగు తాగు, మొత్తం తాగాలి. బాగుంటుంది, తాగాలి. తాగు మరి, బాగున్నది కదా. బాగున్నా? తాగు. ఉప్పు రసం బాగున్నా? తిప్పురా. నీకు స్ప్రేనా? నాకు కొట్టినావు కదా స్ప్రే. ఫస్ట్ స్ప్రే తీసిస్తాను. ఆ లైన్ వీళ్ళకి లైనే. ఓకే, తిప్పు. స్ప్రే కావాలనా?
స్ప్రే కాదు, ఉగాది పచ్చడి.
లైన్. మీ ఇద్దరు లైనే. లైన్ అది.
అందరికి లైన్, ముగ్గురికి.
స్ప్రే కావాలా? అరే ఎంటీ. నెక్స్ట్ క్యామ్ క్యామ్. ఆల్రెడీ తాగుతున్నట్టున్నాగా మంచిగా. స్ప్రే. కారం కారం రసం తాగాలి మంచిగా. ఇది ఎక్కడే తాగుదాం అనుకున్నానన్న. తాగి ఇక తాగు.
తాగాలే, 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 ఇంకా తాగాలే. ఆ, పో పో వెనక. రెండు బ్యాలెన్స్ అయినాయి పో. లాస్ట్ మామిడికాయ ఉగాది పచ్చడి అయితే ఇంకెవరికి రాలేదు. మామిడికాయలు.
లైన్.
ఏ లైన్, కొంచెం లైన్ ఉన్నదిలే. నీకేంటిది? ఆ?
ఉగాది పచ్చడి.
రాదు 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 రాదు. స్ప్రే. లైన్.
స్ప్రే రావాలి.
స్ప్రే రాదురా.
స్ప్రే.
స్ప్రే రాదు. ఉగాది పచ్చడి సార్ నాకైతే స్పెషల్ ఉగాది పచ్చడి వస్తుంది.
ఉగాది పచ్చడి తాగుతాను.
ఉప్పు ఉప్పుగా. ఉప్పు ఉప్పుగా, ఏ పుల్ల పుల్లగా బాగుంది. మీకు స్ప్రేనే ఈసారి. బాగున్నది కదా నీకు ఉప్పు వాటర్. ఎంటీ.
ఇప్పుడు నాకు మామిడికాయ.
ఎంటీ పో. చెప్పు. లాస్ట్ మామిడికాయ అండ్ బచ్చాలు ఉన్నాయి.
బచ్చాలు, బచ్చాలు నాకు, నాకే, నాకే.
నీకేనా? లైన్.
నాకేం వస్తుంది?
చెప్పు. స్ప్రే తిప్పేస్తానా? ఓ మామిడికాయ, కంగ్రాచులేషన్స్ అమ్మా. తింటా తర్వాత తింటా. సర్లే తిప్పు.
నీకు స్ప్రే.
ఓకే, స్ప్రే, బచ్చాలు లాస్ట్ మిగిలిన ఇవే. స్ప్రే.
లైన్.
నీకు స్ప్రే.
బచ్చాలు, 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 బచ్చాలు.
ఏమిటి ఈ అమాటి తిప్పు.
Spray.
Spray, spray, spray.
Spray నీకు.
బచ్చాలు నాకే. Game is over. బచ్చాలు.
స్ప్రే.
బచ్చా, అరే ఏమిటి, జస్ట్ మిస్.
నీకు స్ప్రే. మమ్మీ, నీకు స్ప్రే.
వస్తుంది. బచ్చాలు అమ్మా, కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్.